ఇరవై డివిజన్ ఇస్కాన్ సిటీ ప్రాంతంలో మూడు రోడ్లు ఒక డ్రైన్ కోసం యాభై లక్షల రూపాయలు వైపుతో శంకుస్థాపన చేసుకున్నాం రేపు తొమ్మిదవ తారీఖున మరో కోటి పదిహేను లక్షల రూపాయలతో ఈ యొక్క ఇరవై డివిజన్లో శంకుస్థాపనలు చేసుకోబోతున్నాం మొత్తం మీద తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎనిమిది నెలల్లో కేవలం ఈ ఒక్క ఇరవై డివిజన్కి పెట్టినటువంటి ఖర్చు పెట్టబోతున్న ఖర్చు మూడు కోట్లు కేవలం ఎనిమిది నెలల్లోనే మూడు కోట్లు కానీ ఈ యొక్క డివిజన్లో ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి ముఖ్యంగా ఇస్కాన్ సిటీ నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది ఇల్లు కావచ్చు అపార్ట్మెంట్లు కావచ్చు అవన్నీ కూడా వేగవంతంగా నిర్మాణం సాగుతూ ఉన్నాయి అంతేకాకుండా ఇస్కాన్ సిటీ నుంచి నెల్లూరు నగర కార్పొరేషన్కి రెవెన్యూ కూడా బాగా వస్తుంది కాబట్టి ఇస్కాన్ సిటీ కనీస వస్తువుల మీద రోడ్డు డ్రైన్ల మీద ప్రత్యేక దృష్టి పెట్టమని కమిషనర్ గారిని కోరటం జరిగింది ఈ డివిజన్కి పెట్టే మూడు కోట్లే కాకుండా రాబోయే రోజుల్లో ఒక ఇస్కాన్ సిటీకే ప్రత్యేకంగా మరో కొంత నిధులు కేటాయిస్తారని చెప్పని మాట ఇస్తూ ఈ సందర్భంగా స్థానిక ప్రజలందరికీ మనవి చేసేది ఒకటే ఎన్నికలు అయిపోయినాయి ఎన్నికలు లేవు మళ్ళీ నాలుగున్నర సంవత్సరం ఎన్నికలు లేవు ఎన్నికలు లేనివేళ ఎక్కడా కూడా రాజకీయ పార్టీ భేదాలు విభేదాలు రాజకీయ వాదాలు లేకుండా ఎక్కడికక్కడ ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది రూరల్ నియోజకవర్గంలో శివారు కాలనీలు వేగవంతంగా విస్తరిస్తూ ఉన్నాయి ఎందుకనంటే నెల్లూరు జిల్లాకి వచ్చేవాళ్ళందరూ ఒక్క నెల్లూరు జిల్లానే కాదు ఇతర జిల్లాల నుంచి బిడ్డల చదువుల కోసం చిన్న చిన్న వ్యాపారాల కోసం పెద్ద పెద్ద వ్యాపారాల కోసం వచ్చేవాళ్ళందరూ కూడా నెల్లూరు రూరల్లోనే కాస్త తక్కువ ధరకి ఇల్లు బాడుగులు దొరుకుతాయి కాబట్టి లేదా ఇల్లు కట్టుకోవాలంటే కాస్త తక్కువ ధరకే స్థలాలు దొరుకుతాయి కాబట్టి అన్ని రకాల కూడా ఈ ప్రాంతానికి వలసలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు కాబట్టి ఎంత చేసినా కూడా ఇంకా మిగిలిపోతూనే ఉంది ఇంకా తక్కువే రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఇంకా కూడా కళ్ళ ముందు అభివృద్ధి తప్ప మరోదేమీ ఆలోచన చేయకుండా నూటికి నూరు శాతం ఓ శాసనసభ్యుడిగా నాకు ఎన్ని రకాల అవకాశాలుంటే అన్ని రకాల అవకాశాలను తీసుకుని ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమ సాధన కోసం ప్రత్యేక కృషి చేస్తానని చెప్పి మాట ఇస్తూ అదేవిధంగా ఇస్కాన్ సిటీ అంటే ఆల్మోస్ట్ ఆల్ కనపతిపాడు బైపాస్కి దగ్గరగా ఉండే ప్రాంతం అక్కడ కూడా రెండు ఫ్లైఓవర్లు శరవేగంగా నిర్మాణం సాగుతూ ఉన్నాయి ముఖ్యంగా ఏదైతే గొలగమూడి ఆ యొక్క కనపత్తిపాడు ఆ యొక్క క్రాస్ జంక్షన్ వద్ద ఆ యొక్క ఫ్లైఓవర్ ఆగస్టు కల్లా ఆగస్ట్ అంటే మరో ఏడు నెలల కల్లా పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని ఆ బైపాస్ ఏర్పడినప్పుడు ఇస్కాన్ సిటీకి కూడా అన్ని రకాల మేలు జరిగే అవకాశం ఉంది ఎందుకంటే ఈ ప్రాంతం కూడా వచ్చే వాహనాలు జంక్షన్ పాయింట్ అది యాక్సిడెంట్ జోన్గా మారింది నాలుగేళ్ల సుదీర్ఘ ప్రయత్నం తర్వాత ఆ రెండు ఫ్లైఓవర్లు కూడా శాంక్షన్ కావడం జరిగింది అంతేకాకుండా ఈరోజు ఏదైతే మెడికవర్ హాస్పిటల్ చిల్డ్రన్స్ పార్క్ ఉందో అక్కడ కూడా ఫ్లైఓవర్ రావాల్సిన అవసరం ఉంది ఈ రెండింటితో పాటు దానికోసం కూడా నాలుగేళ్లుగా ప్రయత్నించాం కానీ సాధ్యం కాల ఈ సంవత్సరం అది కూడా సాధ్యమవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ యొక్క ప్రాంతంలో ప్రజలందరూ కూడా మనవి చేస్తూ ఎక్కడికక్కడ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో మీ సూచనలు సలహాలు ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను